అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర కార్మిక శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయ. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఎఫ్ ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడంలో భాగంగా ఉద్యోగ భవిష్య నిధి సంస్థ మరో ముందడుగు వేసింది. ఫేస్ అథెంటికేషన్ ద్వారా యూనివర్సల్ అకౌంట్ నెంబర్ను జనరేట్ చేసుకునే వీలును కల్పించింది. దీనిని యాక్టివేషన్ చేసుకోవడంతో పాటు సంబంధిత సేవలు కూడా ముఖ ధృవీకరణ ద్వారా పొందవచ్చని పేర్కొంది. ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడం కోసం డిజిటల్ సేవలను మరింత విస్తరిస్తున్నామని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయ వెల్లడించారు. ఈపీఎఫ్ఓలో కొత్తగా చేరిన ఉద్యోగి ఉమంగ్ యాప్ సాయంతో యూఏఎన్ను స్వయంగా జనరేట్ చేసుకోవచ్చన్నారు. ఫేస్ రికగ్నిషన్ సాంకేతిక ద్వారా ఇది సాధ్యమవుతుంది. ఆధార్ ధృవీకరణ తర్వాత యూఏఎన్ కేటాయిస్తారు. ఆ తర్వాత దానిని యాక్టివేషన్ చేసుకునే వీలుంటుంది. కార్డును కూడా అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. గతంలో యూఏఎన్ నెంబర్ ఉండి యాక్టివేషన్ చేసుకోని వారు ఉమంగ్ యాప్ ద్వారా ఈ ప్రక్రియను సులభంగా పూర్తి చేసుకోవచ్చని కేంద్ర మంత్రి మాన్సుఖ్ మాండవీయ వెల్లడించారు. 2024-2025 ఆర్థిక సంవత్సరంలో 1.26 కోట్ల యూఏఎన్లు జనరేట్ అయినప్పటికీ కేవలం 44 లక్షలు మాత్రమే యాక్టివేట్ అయ్యాయన్నారు. ఇక పెన్షన్దారులకు ఇంటి వద్దే సేవలను అందించేందుకు వీలుగా రానున్న రోజుల్లో ఫేస్ అథెంటికేషన్ ఉపయోగించి జీవన్ ప్రమాణ్ ద్వారా డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లను అందిస్తామన్నారు. ఇందుకోసం EPFO my Bharat వాలంటీర్ల సాయం తీసుకుంటుందని చెప్పారు. Thank you for watching this video.